ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని అనే ఈ మాట మరలా అభ్యంతరాన్ని కలుగజేస్తుంది. ఎందుకంటే పుట్టి తిని అని రాయబడింది కదా. యేసుక్రీస్తు వారిని గురించి పుట్టి తిని అని రాయబడుట ఆయనకు తగినది కాదు కదా అనేది మన ఉద్దేశం. అవునండి, నిజంగా యేసుక్రీస్తు వారు వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడు. ఆయన ఉండువాడే గాని పుట్టేవాడు కాదు. ఆయనకు ఆది అంతము లేనివాడు అని కూడా రాయబడింది. కాబట్టి మరి ఇక్కడ పుట్టితిని అని రాయబడిన ఈ మాట యేసుక్రీస్తు వారికి ఎట్లాగ తగుతుంది అని ఆలోచన చేయాలంటే మరలా మనము మూల భాషలోనికి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. అక్కడ రాయబడిన పదం ఏమిటి అసలు? When no depths I was brought forth, when no fountains abounding with water. అంటే పుట్టితిని అనే పదము బైబిల్ గ్రంథంలో తెలుగులో ఎక్కడైతే ఉందో ఆ పదము దగ్గర ఇంగ్లీష్ పదం ఏముందంటే I was brought forth. ఆ కార్యము నిమిత్తము ముందుకు తేబడ్డారు, నియమింపబడ్డారని మరొకసారి దీన్ని స్పష్టపరచుకోవడమే అక్కడ ఉన్న నిజమైన ఉద్దేశము అని మూల భాషను బట్టి మనకు ఇక్కడ అర్థమవుతా ఉంది.